చాలి రైతుల యొక్క అభ్యున్నతికి పాటు. ఈ మధ్య ఎక్కువగా మనం చూస్తే రైతుల యొక్క సదస్సులే ఎక్కువ అవుతున్నాయి. రైతులతో మాట్లాడిన దాన్ని కూడా నేరుగా ముఖ్యమంత్రి
కూడా తర్వాత కార్యక్రమాన్ని వారు నడిపిస్తారు. మీ సమస్యలు ఉన్నా, ఇంకోటి ఉన్నా వారు తెలియపరచాల్సిందిగా.
మన ఎమ్మెల్యే గారు గౌతమ్ మాధవి గారికి, పెద్దలు కొండబాబు గారికి అందుకే మనం వెళ్ళి వారి యొక్క సమస్యల్ని తెలుసుకోవాలి.
కావాలని రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఎప్పుడు కూడా రాకూడదు. ఈ జిల్లాలో, విజయనగరం జిల్లాలో గర్వంగా చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంబర్ వన్ స్థానంలో ఉంది విజయనగరం జిల్లా. తొంభై ఏడు పాయింట్ ఆరు శాతం డబ్బులు రైతుల ఖాతాలోకి ఇరవై నాలుగు గంటల్లోనే మేము జమ చేయగలిగాం. విజయనగరం జిల్లాలో తొంభై ఏడు పాయింట్ ఆరు శాతం. నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మీకు టార్గెట్ ఇస్తే ఈ రోజుకి ఆల్రెడీ మూడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏర్పాట్లు చేశాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మేము కోరేది ఏంటి? ఒక నమ్మకం, ఒక భద్రత, రైతుకు ఒక భరోసా ఇవ్వాలి. కష్టపడిన ఆ ధాన్యాన్ని రైతు అమ్ముకున్నప్పుడు తన కుటుంబాన్ని అతను కూడా ఎంతో ఆదర్శవంతంగా ఇంత అద్భుతమైన గ్రామాల్లో ఇటువంటి వాతావరణాన్ని నిలబెట్టే విధంగా, ప్రకృతిని గౌరవించుకునే విధంగా, ఏదైతే మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు మనకి ఇచ్చిన ఆస్తిని పరిరక్షించుకుంటూ, బిడ్డలకి వ్యవసాయం పైన కొంచెం అవగాహన కలిగించుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్ధతిని, ఈ గౌరవాన్ని, ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టుకునే విధంగా గ్రామాల్లో చూస్తున్న ఈ అద్భుతమైన వాతావరణం చూస్తే మా అందరిలో కూడా అదే భావన కలుగుతుంది. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టిస్తున్నాం. ఒకే సంవత్సరంలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా తీసుకొచ్చాం. ఈరోజు డెబ్బై ఐదు కిలోల బస్తాకి పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్ణయించిన ఆ రేటుని ప్రతి ఒక్కరికి అందే విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను ఈ జిల్లా నుంచి. ఎందుకంటే ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం లేకుండా ప్రశాంతంగా ప్రభుత్వం ఇచ్చే ఈ నేను సహాయం కూడా అని అనను, నేను ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ అవకాశాన్ని చాలా చక్కగా మీరు ఉపయోగించుకుంటున్నారు.